ఆయన మైండ్లో ఎప్పుడు ఆయన పనిచేసే ఇది కూడా ఎట్లుంటుందంటే సేఫ్టీ కూడా చూసుకుంటారు. అభివృద్ధి అనేది చెప్పలేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా దాదాపు 100 కోట్లు ల్యాండ్కి అవసరం వస్తే హడ్కో లోన్ కూడా క్లియర్ అయింది. ఆ లోన్ క్లియర్ అయింది కాబట్టి 100% సంవత్సరంలో మనకి ఎయిర్పోర్ట్ ఒకటి రెడీ అవుతుంది. బీపీసీఎల్ అంటే బీపీసీఎల్ కూడా ఈ సంవత్సరంలోనే ఇంకొక 3-4 నెలల్లో అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ కూడా దాదాపు 5-6 వేల ఎకరాలు బీపీసీఎల్కి ఆల్రెడీ ల్యాండ్ అక్వైర్ చేసి ఉన్నారు. దానికంటే ఇంకా ఎక్కువ దాదాపు ఇంకొక వాళ్ళ ఉద్దేశం ఇంకొక 6,000 ఎకరాలు వాళ్ళకి కావాలా, వేరే ఇండోసోలో ఫ్యాక్టరీ వస్తుంది వాళ్ళకి ల్యాండ్ కావాలా. దాదాపు మొత్తం ఇంతకుముందు 12,000 అన్నారు, అది 18,000 పోయేటట్టు ఉంది. దాని ప్రయత్నంలో కూడా ఉండాలి. అంటే మన nellore జిల్లాకి ఇవన్నీ కానీ వస్తే nellore జిల్లా ఈరోజు దుగ్గరాజపట్నం షిప్ బ్రేకింగ్ సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి శాంక్షన్ చేసింది. షిప్ బిల్డింగ్, షిప్ బ్రేకింగ్ అంటే అది కూడా ఒక మంచి ఇండస్ట్రీ, దాన్ని శాంక్షన్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. దుగ్గరాజపట్నం nellore, పాత nellore అది. ప్రైమ్ మినిస్టర్ దగ్గర మామూలుగా మినిట్ టు మినిట్ 4:30కి, 4:30 నుంచి 5 మేము అందరం కూడా పోయాము. మనకి అక్కడ దాకా మనకి పోనీరు కూడా. ఫస్ట్ స్టెప్లో మనం ఉంటాం, సెకండ్ స్టెప్ ఆడి నుంచి మళ్ళీ సెపరేట్గా సెక్యూరిటీ ఉంటుంది. 4:30 to 5 time, 6 గంటలకు వచ్చాడు తిరిగి. ఒక ప్రైమ్ మినిస్టర్ దగ్గర నేను దాదాపు 5-6 సార్లు పోయి ఉంటా ఇంత ముందు కూడా. ఇప్పుడు నేను టైం అంటే టైం మెయింటైన్ చేస్తారు ప్రైమ్ మినిస్టర్. 4:30 పోయినా ఆయన 5 రావాలా, 5 పోయి 6కి వచ్చాడు. నేను అప్పుడే అన్నా, సార్ ఇప్పుడు నేను ఇట్లా ఏ ప్రైమ్ ఇప్పుడు ఇంతకుముందు చూసుండా ఎవరు కూడా ఎవరికి కూడా టైం ఇవ్వలేట. అంటే మనం ముఖ్యమంత్రులకి ఎంత వాల్యూ ఇస్తున్నారంటే ఢిల్లీలో ఈరోజు దాన్ని బట్టే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ముందుకు పోగలుగుతున్నాం. తల్లికి వందనం ఖచ్చితంగా రేపు జూన్లో ఇవ్వాలన్నారు. అన్నదాత సుఖీభవ అది కూడా జూన్లో మీకు ఇవ్వాలనే ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చాలు. ఆగస్టులో మీరు చెప్పినట్టు ఫ్రీ బస్సు ఇవన్నీ కూడా ఈరోజు ఈ పరిస్థితుల్లో చేయగలుగుతున్నా అంటే ఆయన అనుభవం, ఆ వ్యక్తికి ఉండే అనుభవం. ఈరోజు మన అదృష్టం, ఈరోజు ఈ రాష్ట్రం లేకపోతే చల్లాపల్లా అయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్నాడు.
మహానాడు, మినీ మహానాడు కోవూరు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణంలో ఈ సంవత్సరం మొత్తం మనం ఏం చేసుకున్నాం, రాబోయే రోజుల్లో మన నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, దాని ద్వారా రైతులు కావచ్చు, చదువుకున్న బిడ్డలు కావచ్చు, ఇండస్ట్రీస్ ఎలా తెచ్చుకోవాలి, ఉపాధి ఎలా క్రియేట్ చేసుకోవాలి, పేదవాళ్ళ సంక్షేమం గురించి నాయకులుగా మనం అందరము ఈ నియోజకవర్గ ప్రజలు బాగోగులు ఆలోచించుకొని మన సమస్యల్ని ఒక జిల్లా స్థాయికి తీసుకెళ్ళి ఏదైతే ఇప్పుడు మీరు అన్ని ప్రతిపాదనలు ఇచ్చారో రేపు 23వ తారీఖు పార్లమెంట్ స్థాయిలో మళ్ళా ఒక ఈ మహానాడు జరుపుతాం. ఇక్కడ ఈ ప్రతిపాదనలన్నీ పార్లమెంట్ స్థాయి నుంచి తీసుకెళ్లి రాష్ట్ర స్థాయికి రేపు కడపలో జరగబోయే ఈ యొక్క మహానాడులో ప్రస్తావన చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన నిధులు కావచ్చు, దీనికి కావాల్సిన ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, ప్రణాళికలు ఎలాగ చేసుకోవాలి, ఇవన్నీ కానీ రేపు మహానాడులో ప్లాన్ చేస్తాం. ఈరోజు మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, నాయకులు మంచి వాళ్ళైతే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు డబల్ ఇంజన్, ఒక ఎమ్మెల్యే, మరి పెద్ద మనసున్న ఎంపీ, చాలా మంది దగ్గర ఆర్థిక వనరులు ఉండొచ్చు, అయితే మనసు ఉండదు. ఈరోజు ఒక్కసారి మీరు చాలా చైతన్యం కలిగిన వాళ్ళు కోవూరులో.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.